మహాశివరాత్రి ఉత్సవములు పవళింపు సేవతో ఘనంగా ముగిశాయని భవానీ ముక్తేశ్వర స్వామి వారి దేవస్థానం ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట మండలంలో ముక్త్యాల గ్రామంలోని ఈ రోజున పావన కృష్ణానది తీరమున ఉత్తర వాహినిగా విరాజమానుమగు ముక్తేశ్వరపురం ముక్త్యాల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భవానీ ముక్తేశ్వర స్వామివారి దేవస్థానమునందు దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున దేవస్థాన వంశపారంపర్య ధర్మకర్త శ్రీమతి డాక్టర్ వెలగపూడి ఇందిరాదత్తు సహాయ సహకారాలతో మరియు దేవస్థాన కార్యనిర్వహణ అధికారి కానూరి సురేష్ బాబు ఆధ్వర్యంలో శ్రీ జొన్నబట్ల కిషోర్ శర్మ యాజ్ఞికములో వైభవంగా నిర్వహించబడిన రెండు వేల ఇరవై ఐదు శివరాత్రి ఉత్సవములు మూడవ తేదీ రాత్రి పౌళింపు సేవతో ఘనంగా ముగిశాయని తెలియచేయడమైనది. ఈ శివరాత్రి ఉత్సవములలో దేవస్థానమునకు భక్తులు జరిపించుకున్న అభిషేకముల ద్వారా ఎనభై ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయల దర్శనము ద్వారా రెండు లక్షల ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు శ్రీ స్వామివారికి సమర్పించిన కానుకల ద్వారా మూడు లక్షల ఒక్క వంద లడ్డూ ప్రసాదం ద్వారా ఒక లక్ష పదివేల ఐదు వందల రూపాయలు కొబ్బరి చిప్పలు ప్రోగు చేసుకున్న లైసెన్స్ ద్వారా యాభై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఆదాయము సమకూరినదని సదరు ఉత్సవములను విజయవంతం చేసిన వివిధ ప్రభుత్వ శాఖల అధికారులకు దేవస్థాన కార్యనిర్వహణ అధికారి వారు ధన్యవాదాలు తెలిపారు.